మాత నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కార్తీక మాసంలో 30వ రోజు మరియు ఈ రోజున కార్తీక అమావాస్య రోజు కూడాను. కార్తీక పురాణము 30వ అధ్యాయము. నైమిషారణ్య ఆశ్రమంలో శౌనకాది మహామునులకందరికీ కూడా సూత మహాముని తెలియజేసినటువంటి విష్ణు మహిమను, విష్ణు భక్తుల చరిత్రములను విని ఆనందించి వేయినోళ్ల కొనియాడినారు. అప్పుడు శౌనకాది మహామునులకు ఇంకనూ సంశయములు తీరనందున సూత మహర్షిని గాంచి, ఓ ముని తిలకమా, కలియుగమందు ప్రజలు అరిషడ్వర్గములకు దాసులై అత్యాచారపరులై జీవించుచు సంసార సాగరమును తరింపలేకుండా ఉన్నారు. వారు సులభముగా ఆచరించు తరుణోపాయం ఏదైనా కలదా? ధర్మములన్నింటిలోనూ కూడా మోక్ష సాధనమునకు ఉపకరించు ఉత్తమ ధర్మమేది? దేవతలందరిలోనూ కూడా ముక్తినొసంగు ఉత్తమమైన దైవం ఎవరు? మరియు మానవుని ఆవరించుచు ఉన్నటువంటి అజ్ఞానమును రూపుమాపి పుణ్యఫలములిచ్చు కార్యమేది? ప్రతి క్షణము మృత్యువు వెంబడించుచు ఉన్నటువంటి మానవులకు సులభంగా మోక్షం పొందగల ఉపాయమేమి? అంతేకాకుండా హరినామస్మరణ సర్వదా చేయుచున్నటువంటి మేము ఈ సంశయములతో ఉన్నాము కనుక దీనిని వివరించి తెలియజేయము అని కోరుకున్నారు. అంతటా సూత మహర్షి వాళ్ళ ప్రశ్నలను విని, ఓ మునివులారా, మీకు కలిగినటువంటి సంశయములు తెలుసుకొనదలసినవే. కలియుగమందలి మానవులు మందబుద్ధులు మరియు క్షణిక సుఖములతో నిండిన సంసార సాగరమును దాటుటకు మీరు అడిగినటువంటి ప్రశ్నలు మోక్ష సాధనము కాగలవు. కాబట్టి ఈ కార్తీక వ్రతము శ్రీమన్నారాయణునకు ప్రీతికరమైన వ్రతము. ఇది అన్ని వ్రతముల కంటే ఘనమైనదని శ్రీహరి వివరించి ఉన్నాడు. వ్రతమహిమ వర్ణించుటకు నాకు శక్తి చాలదు. అంతే కాదు, సృష్టికర్త అయినటువంటి ఆ బ్రహ్మదేవునికి కూడా శక్యము కాదు. అయినను కూడా సూక్ష్మముగా వివరించదను వినుము అని కార్తీక మాసమందు ఆచరించవలసినటువంటి పద్ధతులను చెప్పుచూ ఉన్నాను, శ్రద్ధగా ఆలకింపుడు అని. కార్తీక మాసమున సూర్యభగవానుడు తులారాశి ఎందున్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకు తప్పనిసరిగా నదీ స్నానము చేయవలెను. దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజింపవలెను మరియు తనకున్న దానిలో కొంచెమైనా deepadanam చేయవలెను. ఈ నెల రోజులు కూడా విధవ వండినటువంటి పదార్థములు తినకూడదు. రాత్రులు విష్ణు ఆలయమున గాని శివాలయమున గాని ఆవునేతితో దీపారాధన చేయవలెను. ఇలా ప్రతిదినము కూడా సాయంకాలము పురాణ పఠనమును చేయవలెను. ఈ విధంగా చేసిన సకల పాపముల నుంచి విముక్తులై సర్వ సౌఖ్యములు కూడా అనుభవింతురు.
సూర్యుడు తులారాశి యందున్నటువంటి ఈ నెల రోజులు కూడా ఈ విధంగా ఆచరించేవారు జీవన్ముక్తులు అవుతారు. ఇట్లు ఆచరించుటకు శక్తి ఉండి కూడా ఆచరించక గాని లేదా ఆచరించు వారులను ఎగతాళి చేసిన గాని వారికి ధన సహాయము చేయు వారికి అడ్డుపడిన వారును ముందు కష్టముల పాలగుటయేగాక వారి జన్మాంతరమందున నరకంలో యమకింకరుల చేత నానా హింసల పాలు కాగలరు. అంతేగాక అట్టివారు 100 జన్మల వరకు కూడా చండాలాది హీన జన్మలెత్తుదురు. కార్తీక మాసంలో కావేరీ నదిలో గాని, గంగా నదిలో గాని, అఖండ గౌతమి నదిలో గాని స్నానమాచరించి ముందు చెప్పిన విధంగా నిష్ఠతో ఆచరించినను ఇహమందు సర్వసుఖములను అనుభవించుటయే గాక జన్మాంతరమున వైకుంఠవాసులవుతారు. కాబట్టి సంవత్సరంలో వచ్చు అన్ని మాసముల కన్నా కూడా ఈ కార్తీక మాసము ఉత్తమోత్తమమైనది, అధిక ఫలదాయకమైనది కూడా, హరిహరాదులకు చాలా ప్రీతికరమైనది. కనుక ఈ కార్తీక మాస వ్రతమును వలన జన్మ జన్మల నుంచి కూడా వారలకున్నటువంటి సకల పాపములు హరించి మరుజన్మ లేక వైకుంఠమును పొందగలరు. కాబట్టి పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతము ఆచరించవలననేది కోరిక పుట్టి దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కూడా ఈ కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా కూడా అసహ్యము కలుగుతుంది. ప్రతి మానవుడు ఈ పరమసత్యమును గ్రహించి ఇటువంటి పుణ్యమును చేతులారా విడవక ఆచరించవలను. ఇటులా నెల రోజులు చేయలేని వారు కనీసము కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు అయినను తమ శక్తి కొలది వ్రతమాచరించి పురాణ శ్రవణము చేసి జాగరణము ఉండి మరునాడు ఒక బ్రాహ్మణునకు భోజనమిడినచో నెల రోజులు చేసినటువంటి ఫలితంతో సమానమైన ఫలితం కలుగుతుంది. కనుక ఈ మాసంలో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానములు చేసినచో ఎప్పటికీ కూడా తరగని పుణ్యం లభిస్తుంది. ఈ నెల రోజులు కూడా ధనవంతుడైనను బీదవాడైనను మరి ఎవరైనా సరే శ్రీమన్నారాయణ స్మరణ చేయుచు పురాణములు వింటూ పుణ్యతీర్థములను సేవిస్తూ దాన ధర్మములు చేయుచు ఉన్నాడు ఎడల ఈ పుణ్యలోకము ప్రాప్తిస్తుంది. కనుక ఈ కథను చదివిన వారికి వినిన వారికి కూడా శ్రీమన్నారాయణుడు సకలైశ్వర్యములు ఇచ్చి వైకుంఠ ప్రాప్తి కలుగజేయును. కార్తీక మహత్యమందలి 30వ రోజు అంటే ఆఖరి రోజు పారాయణము సమాప్తము. ఈరోజు.